ఓం నమ శివాయ. అందరికీ నమస్కారము. రేపే క్షీరాబ్ది ద్వాదశి. రేపు ఖచ్చితంగా సాయంత్రము తులసీదేవిని తప్పకుండా పూజించి తీరాలి. రేపు ఒక్కరోజు తులసీదేవిని పూజించినట్లయితే సంవత్సరము మొత్తము తులసీదేవిని పూజించినటువంటి పుణ్యం మనకు లభిస్తుంది. చిన్నపిల్లలు, స్త్రీలు, పురుషులు, కులం మతం తేడా లేకుండా అందరూ రేపు తులసీదేవిని పూజించినట్లయితే తులసీదేవి అనుగ్రహంతో పాటు శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది. రేపు తులసీదేవిని ఏ విధంగా పూజించాలి, ఏ విధమైన నైవేద్యాలు పెట్టాలి, ఏ శ్లోకాలు చదవాలి, రేపు ముఖ్యంగా ఏ ఏ తప్పులు చేయకూడదు అనేది వివరంగా వివరిస్తాను. చక్కగా వివరంగా క్లుప్తంగా వివరిస్తాను. ఈరోజు కార్తీక ఏకాదశి. ఈరోజు చాలామంది ఉపవాసం ఉండి తులసి దళాలతో శ్రీమన్నారాయణ్ణి పూజిస్తారు. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం దేవుణ్ణి పూజించి చక్కగా భోంచేస్తారన్నమాట. దీనిని నక్తో వ్రతం అంటారు. మరికొంతమంది రాత్రి భోజనం తినకుండా మరుసటి రోజు ద్వాదశి రోజు పాలన చేస్తారన్నమాట. రేపు ద్వాదశి రోజున కూడా యథావిధిగా పూజలు చేసి ముగ్గురి ముత్తైదులకి భోజనాలు పెడతారు. రేపు ఏకాదశి పూజ చేసిన వాళ్ళు మాత్రమే తులసికోట పూజ చేయాలని మాత్రం అనుకోకండి, ఎవరైనా చేయొచ్చు. ఈరోజు ఏకాదశి వ్రతం చేయడానికి కుదరని వాళ్ళు కూడా రేపు క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసికోట పూజ చేయవచ్చు. ఇంతకీ రేపు తులసికోటని ఏ టైంలో పూజించాలి అంటే సాయంత్రం 5 గంటల తర్వాత 8 గంటల లోపు పూజించాలి. చక్కగా స్నానం చేసి పరిశుభ్రమైన ఉతికిన బట్టల్ని వేసుకోవాలి. స్త్రీలైతే చక్కగా చీర కట్టుకోవాలి, పురుషులైతే పంచ కండువా వేసుకోవాలి. అలాగే సాంప్రదాయం ప్రకారం బొట్టు పెట్టుకోవాలి. ఊద్ర ఉండ్రాలు కావచ్చు, త్రిపుండ్రాలు కావచ్చు పెట్టుకోండి. ఈ తులసి పూజని తులసి కోట దగ్గర కొంతమంది పూజ చేస్తారు, మరికొంతమంది తులసి కోట కుండను తీసుకొని వచ్చి దేవుని దగ్గర పెట్టి కొంతమంది పూజ చేస్తారు. మరికొంతమంది హాల్లో పెట్టుకొని చక్కగా అలంకరించి పూజ చేస్తారు. అలా అయినా మీరు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక గమనిక, తులసి మొక్కతో పాటు ఇక్కడ ఉసిరి మొక్కను కూడా కలిపి పూజించాలి. ఉసిరి మొక్క ఎక్కడ దొరుకుతుంది అంటే మీ ఇంటి దగ్గర ఏమైనా ప్లాంట్లు ఉంటాయి కదా మొక్కలవి, అక్కడ దొరుకుతుంది. అక్కడ అమ్ముతూ ఉంటారు. 40 రూపాయలు 70 రూపాయలు ఆ మధ్యలో ఉంటుంది. చక్కగా తీసుకొని వచ్చి తులసి చెట్టు పక్కన ఉంచి తులసి చెట్టుతో పాటు ఉసిరి చెట్టుకు కూడా కలిపి పూజలు చేయాలి. ఒకవేళ మీకు ఉసిరి చెట్టు దొరకకపోతే టౌన్లలో ఉసిరి కొమ్మను అమ్ముతూ ఉంటారు, విరుచుకొని వచ్చి అమ్ముతూ ఉంటారు. ఒక కొమ్మ తీసుకొని వచ్చి తులసి చెట్టు పక్కన గుచ్చి రెండిటికి కలిపి పూజ చేయొచ్చు. తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి కలిసి పూజ చేసినట్లయితే మీకు విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. లేదంటే మీ ఇంటి దగ్గర ఉసిరి చెట్టు ఎవరింటి దగ్గరైనా ఉంటే వాళ్ళని అడిగి ఒక చిన్న మొక్క తుంచుకొని వచ్చి తులసి చెట్టు దగ్గర నాటి పూజని కలిసి చేసినట్లయితే లక్ష్మీనారాయణుల యొక్క పరిపూర్ణ అనుగ్రహం దొరుకుతుంది. తులసి పూజ చేసేటప్పుడు తులసి చెట్టు కింద సాలగ్రామాన్ని పెట్టి పూజ చేస్తే సాక్షాత్తు శ్రీ వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడికి చెందుతుంది. సాలగ్రామం లేకపోతే మహావిష్ణుడి యొక్క పటం మీ ఇంట్లో ఉంటే తులసి చెట్టు కింద పెట్టి ఈ పూజ చేయవచ్చు. లేకపోతే శ్రీకృష్ణుడి విగ్రహం కావచ్చు, వెంకటేశ్వర స్వామి విగ్రహం కావచ్చు, ఏదో ఒక విష్ణుమూర్తి యొక్క విగ్రహాన్ని తీసుకొని తులసి చెట్టు కింద పెట్టి పూజ చేయొచ్చు. తులసి చెట్టుని పూజించే ముందు చక్కగా తులసి చెట్టు బృందావనం చుట్టూ బట్ట తీసుకొని తుడుచుకుంటూ రావాలి.
పొరకతో అస్సలు ఊడవకూడదు. పొరకతో ఊడ్చేటప్పుడు తులసి చెట్టుకు కానీ తులసి బృందావనానికి కావచ్చు తాకించినట్లయితే మహాపాపము. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత బృందావనం దగ్గర అంటే తులసి చెట్టు దగ్గర ముగ్గు వేయాలి. శంకు, చక్రము, అష్టదళ పద్మము ముగ్గు వేయాలి. స్త్రీలు అందరికీ తెలుసు కదా అష్టదళ పద్మము.
ముగ్గు వేయడం వేసిన తర్వాత పూజా మందిరంలోకి వెళ్ళి పసుపు, కుంకుమ,
అక్షింతలు, పూలు, కర్పూరము, అగరబత్తీలు,
కర్పూరము, కొబ్బరికాయ తీసుకోండి. ముఖ్యంగా తులసీదేవికి సమర్పించడానికి చీర, రవికల బట్ట. చీర, రవికల బట్ట సమర్పించడానికి శక్తి లేని వాళ్ళు పత్తిని తీసుకొని
రెండు పత్తులకి గంధం పట్టించి పసుపు కుంకుమ పెట్టి వాటినే వస్త్రాలుగా పెట్టచ్చు.
ముఖ్యంగా లక్ష్మీదేవికి నైవేద్యంగా ప్రసాదం ఏం పెట్టాలి అంటే పాయసము. పాలతో చేసిన పాయసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ముఖ్యంగా మనము తులసీదేవిని ఒక్కటే కాకుండా శ్రీమన్నారాయణ్ణి కూడా పూజిస్తున్నాం కాబట్టి పానకము, వడపప్పు కూడా ఉండాలి. కుదరనటువంటి వాళ్ళు మామూలుగా మీరు పాయసాన్ని కూడా నివేదనగా చేయొచ్చు. ఈ పూజను చేయడానికి పెద్ద ఎక్కువగా ఖర్చు కాదండి. ఒక 50 రూపాయలు ఉంటే మీరు చక్కగా ఈ తులసి దామోదరుడి యొక్క పూజ చేసుకోవచ్చు. ఈ తులసి పూజ ఎలా చేయాలి అంటే, మీరు పూజ చేసేటప్పుడు చాప కానీ లేదా బట్ట కానీ వేసుకొని కూర్చోవాలి. అలాగే డైరెక్ట్ నేల మీద కూర్చోకూడదు. ముందుగా మహాగణపతిని పూజించాలి. తమలపాకు పైన చిన్న పసుపు ముద్దను పెట్టి ఈ తులసి చెట్టు కింద పెట్టకూడదు, బృందావనం ముందు పెట్టాలి మహాగణపతిని. పసుపు ముద్దని చేసుకున్న తర్వాత పెట్టుకొని చక్కగా శ్లోకం చెప్పుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవరణం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మాంసం గజానమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం పాస్మహే శ్రీ మహాగణపతే నమః అని మహాగణపతికి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత గురు ప్రార్థన చేసుకోండి. గురు బ్రహ్మ గురు విష్ణువు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఆ తర్వాత ఆచమనం చేయండి. ఆ తర్వాత అక్షంతలు తీసుకొని కొన్ని ఆచమనం చేసేటప్పుడు రెండు చేతులు ముక్కు పైన పెట్టుకొని
ఉత్తిష్టోహ భూత పిశాచాః యతే భూమి స్వాహతాః యతే శ్రమ భూమి తవకాః బ్రహ్మకర్మ సమాధహే
అని వెడమ వైపుకి అక్షంతలు వేసేయండి. ఈ స్తోత్రం చదవడం రాని వాళ్ళు అక్షంతలు తీసుకొని వాసన చూసి వెడమ వైపుకు వేసేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ప్రాణాయామం చేయండి. సర్వ గాయత్రీ మంత్రం.
సర్వ చైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యాం ప్రచోదయాత్.
ఇది ఎవరైనా జపం చేసుకోవచ్చు. గాయత్రీ మంత్రం అయితే ఉపనయనమైన వాళ్ళు మాత్రమే చేయాలి. సర్వ గాయత్రీ మంత్రం అందరూ చేసుకోవచ్చు అని చెప్పి వ్యాసుల వారు దేవి భాగవతంలో చెప్పారు. ఆ తర్వాత సంకల్పం చెప్పుకోండి.
మమ ఉపాంత దురతదే స్వాహ. శ్రీ తులసీ దామోదర ప్రీత్యర్థం
మమ కుటుంబ క్షేమ ధైర్య అభయ ఆయు ఆరోగ్య అభివృద్ధి అభ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధర్థం ధన కనక వస్తు వాహన ప్రీత్యర్థం మమ ఇష్ట కామ్యాసిద్ధ్యర్థం సంపూర్ణ శ్రీ తులసీ దామోదర అనుగ్రహ సిద్ధ్యర్థం అని చక్కగా సంకల్పం చెప్పిన తర్వాత ఇప్పుడు తులసీదేవిని ప్రార్థించండి. యన్మోని సర్వతీర్థాని యన్మధ్య సర్వదేవత యదాగ్రే సర్వవేదశ్చ తులసీ త్వాం నమామ్యహ. ఆ తర్వాత శ్రీమద్ నారాయణుని ధ్యానం చేయండి.
శాంతాకారం భుజనశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివర్ణం యోగి విద్యానగయనం వందే విష్ణుం భవభయహరణం సర్వలోకైకనాథం.
శ్రీ తులసీ దామోదరాయనే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆ తర్వాత ఆవాహన చేయండి. ఆవాహన అంటే రెండు చేతులు తులసి చెట్టు దగ్గర ముందుకు చాచి ఆవాహన చేయాలి. శ్రీ తులసి దామోదర స్వామియే నమః. ఆవాహయామి. ఆ తర్వాత కొన్ని అక్షంతలు తీసుకొని శ్రీ తులసి దామోదరాయ నమః. రత్నసింహాసనం సమర్పయామి అని ఆ అక్షంతలు తులసి చెట్టు పైన వేసేయండి. ఆ తర్వాత పంచపాత్రలో నీళ్లు పెట్టుకొని ఉంటాం కదా, ఉద్దరణిలో చక్కగా నీళ్లు తీసుకొని శ్రీ తులసి దామోదరాయ స్వామియే నమః పాదయోహో పాదం పాద్యేహో సమర్పయామి అని ఆ తులసి చెట్టు మొదట్లో నీళ్లు పోసేయండి. ఆ తర్వాత ఇంకొన్ని నీళ్లు తీసుకొని శ్రీ తులసి దామోదరాయ స్వామియే నమః హస్తయోహో ఆద్యం సమర్పయ మళ్ళీ నీళ్ళని ఆ తులసి చెట్టు మొదట్లో పోసేయండి. శ్రీ తులసి దామోదరాయ స్వామియే నమః ముఖే ఆచమనం సమర్పయామి. మళ్ళీ ఆ నీళ్ళని తులసి చెట్టు మొదట్లో పోసేయండి. శ్రీ తులసి దామోదర స్వామియే నమః పంచామృత స్నానం సమర్పయామి. ఆ నీళ్ళని తులసి చెట్టు మొదట్లో పోసేయండి. ఉద్దరిణిలో ఇంకొన్ని నీళ్లు పోసేయండి. శ్రీ తులసి దామోదర స్వామియే నమః శుద్ధోగత స్నానం సమర్పయామి. ఇంకాస్త నీళ్ళని సమర్పించండి. శ్రీ తులసి దామోదర స్వామియే నమః వస్త్రయుగ్నం సమర్పయామి. చక్కగా చీర, రవికల గుడ్డ, పంచ అందుకు ఉంటే ఇవ్వండి. లేకపోతే దూదితో చేసిన గంధం, పసుపు, కుంకుమ పెట్టిన దూదిని కూడా పెట్టచ్చు. అది లేకపోతే కొన్ని అక్షింతల్ని సమర్పించండి. శ్రీ తులసి దామోదర స్వామియే నమః యజ్ఞోపవేతం సమర్పయామి. కొన్ని అక్షంతలు వేయండి. శ్రీ తులసి దామోదర స్వామియే నమః ఆభరణం సమర్పయామి. ఇంకొన్ని అక్షింతల్ని సమర్పించండి. శ్రీ తులసి దామోదర స్వామియే నమః గంధం సమర్పయామి. చక్కగా ఆ తులసి చెట్టుకు, తులసి చెట్టు కిందున్న దామోదర స్వామికి సమర్పించండి. విగ్రహం లేదు, సాలగ్రామం లేదు అంటే ఒక చిన్న రాయిని తీసుకొని ఆ రాయిని విష్ణుమూర్తి స్వరూపముగా పూజించవచ్చు. ఆ తర్వాత గంధము బొట్లు పెట్టిన తర్వాత పూలను సమర్పించండి. శ్రీ తులసి దామోదర స్వామియే నమః పుష్పం సమర్పయామి. ఇక్కడ మీరు పూజ ఆపి తులసి శతనామ స్తోత్రము లేదా విష్ణు అష్టోత్తర శతనామ స్తోత్రము చదవాలి. గోవిందనామాలు కూడా చెప్పుకోవచ్చును. ముఖ్యంగా ఇక్కడ తులసి ద్వాదశి స్తోత్రము ముఖ్యంగా ఇక్కడ చదువుకోవాలి. ఇది మహాశక్తివంతమైనటువంటి స్తోత్రం అన్నమాట. తులసి శ్రీ మహాలక్ష్మి విద్యా విద్యా యశస్విని ధర్మ్యా ధర్మానాదేవి దేవదేవమన్యప్రియా లక్ష్మీ ప్రియసఖీ దేవి ద్యోర్భిమిరచలాచల షోడచేతాని నామాని తులస్యా కీర్తయనరః లభతే సుతరాం భక్తిం అంత్యం విష్ణుపదం లభతే. తులసీం భ్రూం మహాలక్ష్మి పద్మిని శ్రీహరిప్రియా తులసీ శ్రీ సఖీ శుభే పాపహారిణీ పుణ్యతే. నమస్తే నారదనుతే నారాయణ మనప్రియే. ఈ స్తోత్రాన్ని చెప్పుకొని శ్రీ తులసి దామోదర స్వామికి నమస్కరిస్తే అంత్యముందు శ్రీ విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని ఫలశ్రుతుల్లోనే చెప్పి ఉన్నారు కదా. ఈ స్తోత్రాన్ని కనీసం ఒక్కసారైనా చదివి ఆ తర్వాత ధూపాన్ని వెలిగించి, అంటే 2 అగరవత్తుల్ని వెలిగించి తులసి చెట్టుకి పూజ చేయండి. శ్రీ తులసి దామోదర స్వామి ఏ నమః ధూప ఆగ్రపయామి. ఆ తర్వాత శ్రీ తులసి దామోదర స్వామి ఏ నమః దీపం సమర్పయామి. చక్కగా దీపం వెలిగించి మీరు పూజ చేయొచ్చు. ఆ తర్వాత శ్రీ తులసి దామోదర స్వామి ఏ నమః నైవేద్యం సమర్పయామి. చక్కగా మీరు చేసుకున్నటువంటి పాయసం, వడపప్పు, పానకం నైవేద్యం చేయండి. శ్రీ తులసి దామోదర స్వామియే నమః తాంబూలం సమర్పయామి. చక్కగా తాంబూలాన్ని సమర్పించండి. శ్రీ తులసి దామోదర స్వామియే నమః నీరాంజనం సమర్పయామి. కర్పూరం వెలిగించుకొని హారతి ఇవ్వండి. శ్రీ తులసి దామోదర స్వామియే నమః మంత్రపుష్పం సమర్పయామి. చక్కగా పూలు అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకోండి.
శ్రీ తులసి దామోదర స్వామియే నమః. చక్రం సమర్పయామి, చామయం సమర్పయామి, నృత్యం సమర్పయామి, గీతమయామి, సామయామి, అశ్వన్ ఆరోహణామి, గజం ఆరోహణామి, సమస్తదేవో ప్రచారదేవో ప్రచారభక్తో ప్రచారశక్తో ప్రచార పూజాం మనసా సమర్పయామి. ఇవేమీ చెప్పడం రాకపోతే మామూలుగా అయినా నమస్కారం చేసుకోవచ్చు. ఆ తర్వాత కొన్ని పూలు అక్షింతలు తీసుకొని మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం విష్ణుప్రియే యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదాస్తుతే. కొన్ని పూలు అక్షింతలు ఆ తులసి చెట్టుకి సమర్పించి ప్రదర్శన నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత మీకు వచ్చే పాటలన్నీ కూడా పాడుకోవచ్చు. తర్వాత ఎవరైనా ముగ్గురికి ముత్తైదులకి వాయనం ఇచ్చి పసుపు కుంకుమలు ఇచ్చి ఆశీస్సులు తీసుకోవచ్చు. తర్వాత తాంబూలంలో ఉన్న గణపతి చేశారు కదా పసుపుతో, ఆ వాటిని నీళ్ళల్లో కలుపుకొని చెట్లు తొక్కని చోట చెట్లకు వేసుకోవచ్చు. తులసి చెట్టు దగ్గర పెట్టిన ప్రసాదాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు కలిసి తినండి. అంతేనండి. ఇలా సులువుగా తులసి దామోదర పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాలను సకల సంపదలను ఆ తులసి దామోదరులు ప్రసాదిస్తారు. సంవత్సరమంతా తులసి పూజ చేసినటువంటి పుణ్యం మీకు లభిస్తుంది. స్త్రీలకు ఏ జన్మలోనూ వైధవ్యం రాదు. భర్త నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉంటాడు. ఆ కుటుంబాన్ని ఎల్లవేళలా ఆ తులసి దామోదరులు రక్షిస్తూ ఉంటారు. మీ అందరికీ చక్కగా అర్థమయ్యిందని అనుకుంటూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ వస్తుంది. వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.